ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. విశ్వం కళాశాలకు ISO సర్టిఫికేట్ నాణ్యతా ప్రమాణాల ఆధారంగా అందజేసిన సంస్థ. NAYI BRAHMIN సంఘానికి ఇరవై ఐదు సెంట్లు స్థలం MADANAPALLE MLA SAJAHAN BASHA వెల్లడి. విశ్వం ఇంజనీరింగ్ కళాశాలకు I S O two one zero zero one two thousand eighteen, I S O five zero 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 one two thousand eighteen certification వచ్చింది. కళాశాలలో నాణ్యతా ప్రమాణాలను బట్టి అంతర్జాతీయ నాణ్యతా ప్రమాణాల సంస్థ ఈ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ సర్టిఫికేట్ను అందజేస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పాటైన ఈ అంతర్జాతీయ ప్రభుత్వేతర సంస్థ ఎనిమిది వందలకు పైగా సాంకేతిక కమిటీలు, సబ్ కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీల నివేదిక ఆధారంగా ఐఎస్ఓ సర్టిఫికేట్ను నిర్ణీత కాల వ్యవధికి అందజేస్తారు. విశ్వం ఇంజనీరింగ్ కళాశాల ఇప్పటికే అటానమస్ స్టేటస్ కలిగి ఉండగా ఇప్పుడు ISO సర్టిఫికేట్ పొందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా విశ్వం విద్యాసంస్థల చైర్మన్ ఎం ప్రభాకర్ రెడ్డి కళాశాల అధ్యాపకులను అభినందించారు. MADANAPALLE MLA SAJAHAN BASHA సోమవారం పట్టణంలోని నీరుగట్టువారిపల్లి సమీపంలోని కాట్లాటపల్లి రోడ్డుకు ఇరువైపులా చెట్లు నాటే కార్యక్రమం చేశారు. అనంతరం స్థానిక ఆంజనేయ స్వామి గుడి వద్ద రచ్చబండ కార్యక్రమం నిర్వహించి ప్రజల సమస్యలను తెలుసుకుని తక్షణ పరిష్కారానికి సచివాలయ సిబ్బందికి సూచించారు. ఆ తర్వాత పట్టణంలోని జిల్లా పరిషత్ స్కూల్లో మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేసి విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు.
ఇంకా అన్నం తినిపిస్తున్నాడు. ఏ పాపా.
అదేవిధంగా అమ్మచెరువు మిట్ట వద్ద ఏర్పాటు చేసిన నాయీ బ్రాహ్మణుల సన్మాన కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ గతంలో నాయీ బ్రాహ్మణులకు ఇంటి స్థలాలు ఇచ్చామని, ఇప్పుడు బైపాస్ రోడ్డుకు మరో పది గుంటలు నాయీ బ్రాహ్మణ సంఘానికి ఫంక్షన్ హాల్ నిర్మాణానికి కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. అలాగే వారు దుకాణాలు ఏర్పాటు చేసుకోవడానికి రెండు లక్షలు ఇస్తున్న ప్రభుత్వం ఐదు లక్షలు వరకు ఇచ్చేలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళతానన్నారు.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.